యత్పురుషేణ కవిషా దేవా యజ్ఞమతన్వత వసంతో అస్యాసీదాజ్యం గ్రీష్మయుధ్మశరద్ధవిః. ఆశ్చర్యకరంగా ఈ మంత్రభాగంలో అమ్మవారి జాతరలు ఎందుకు చేస్తారో చెబుతున్నాడు. అది క్రమంగా ఆచారం ఎలా వచ్చింది. ఈ సృష్టి ఏర్పడిన తర్వాత యజ్ఞస్వరూపంగా సృష్టి ఏర్పడింది కదా. యజ్ఞం అంటే అగ్ని మండాలి కదా. అగ్ని మండాలంటే నెయ్యి పొయ్యాలి కదా. నెయ్యి పోసి యజ్ఞం చేసిన తర్వాత అగ్ని మండుతూ ఉంటే అందులో హవిర్భాగం వెయ్యాలి కదా, అగ్ని వృద్ధి చెందాలి కదా. ఏది పొగ రూపం ధూమరూపం ధరించి ఆకాశంలోకి వెళ్ళాలో దాన్ని వృద్ధి చెందించాలంటే హవిస్సు వెయ్యాలి కదా. హవిర్భాగం ఉంది కదా మరి, అందుకని హవిస్సు వెయ్యాలి కదా. అందుకని యజ్ఞవేదిక ఏది, అందులో వేసే ఆజ్యం ఏది, అందులో ఉండే అగ్ని ఏది, అందులో ఉండే హవిస్సు ఏది అని కాలస్వరూపంగా చెబుతున్నాడు. వసంతో అస్యాసీదాజ్యం, వసంత ఋతువు దానికి ఆద్యం అన్నాడు. సృష్టికి ప్రారంభం చిగిరించడమే, పుట్టడం కదా అంటే చిగిరించడం కదా. కానీ అంతకుముందు రాలిపోయిందే చిగురిస్తోంది. మీరు గమనించండి, శిశిర ఋతువు తర్వాత వసంత ఋతువు వస్తుంది, చిగిరించడమే. అలాగే గ్రీష్మ యుత్మక శరద్ధవిహి, అందులో యుత్మక అంటే వాడే ఇంధనం. అగ్ని మండాలంటే మరి కట్టెలు ఏవో వెయ్యాలి కదా. గ్రీష్మక వసంతం ఏర్పడగానే వసంత గ్రీష్మ వర్ష శరద్ధేమంత శిశిర ఋతవక అంటారు కదా, ఆ వరస అది. వసంతం తర్వాత గ్రీష్మ ఏమిటండి? చెట్లు చికిత్సిన తర్వాత గ్రీష్మ ఋతువు ఎందుకు వస్తుంది అంటే ఆ గ్రీష్మ ఋతువు యొక్క వేడిమి సూర్యరశ్మిగా ఆ చిగిరించిన చెట్లు ఎదిగేలా చేస్తుంది. సృష్టి మనకేం చెబుతుందంటే వసంతోస్య ఆసీదాజ్యం, వసంత ఋతువు ఈ సృష్టి అనే యజ్ఞానికి ఆద్యం. నెయ్యి పోస్తే అగ్ని వృద్ధి చెందినట్టుగా వసంత ఋతువు కారణంగా సృష్టి వృద్ధి చెందుతోంది. ఆ రకంగా దేవతలు యజ్ఞం చేశారు అంటే ప్రకృతులు ప్రకృతి శక్తులు మొత్తం యజ్ఞ యజ్ఞం రూపంలో సృష్టిని వృద్ధి చేస్తున్నాయి. గ్రీష్మ యుత్మక, గ్రీష్మ ఋతువులో ఉండేటువంటి వేడి ఉందే ఈ సృష్టిని పెంపొందేలా చేస్తుంది, కాస్త సెగ తగిలేలా చేస్తుంది. లేకపోతే ఇది ఎదగదు. సూర్యరశ్మి లేకపోతే మొక్క ఎదగదు, మనిషి ఎదగదు. ఇంకో మాట శరద్ధవిహి, అందులో వేసే హవిర్భాగం ఏమిటో తెలుసా? శరదృతువు. శరదృతువులోనే వెన్నెల ఎక్కువగా ఉంటుంది. వెన్నెల మనకి పోషక పదార్థం. వెన్నెలతో మన ప్రాణాలు నిలబడతాయి, చంద్రుడితో ప్రాణం నిలబడుతుంది. ప్రాణశక్తి నిలబడడంలో చంద్రుడి పాత్ర చాలా ఎక్కువ. దాన్ని వృద్ధి పొందింపజేయడంలో, కాస్త చురుకుదనం కలిగించడంలో సూర్యుడి పాత్ర చాలా ఎక్కువ. అందుకని గ్రీష్మ గ్రీష్మయుత్మక శరద్ధవిహి అన్నారు. ఇక్కడ గమనించండి, సరిగ్గా మనకి నవరాత్రులు చేస్తారు. వసంత నవరాత్రులు, శరన్నవరాత్రులే ఉంటాయమ్మా. గ్రీష్మ నవరాత్రులు ఉండవు, వేరే నవరాత్రులు ఉండవు. వసంత నవరాత్రులు చేస్తారు, శరన్నవరాత్రులు చేస్తారు. ఎందుకు తెలుసా? సరిగ్గా ఈ చిగురించిన కాలంలో వసంత ఋతువులోను, శరత్కాలం మధ్యలో సరిగ్గా వసంత గ్రీష్మ వర్ష శరత్, అక్కడ ఆరు ఋతువుల్లో మూడు అయిపోయి శరత్ ఋతువు వచ్చిందంటే నాలుగో ఋతువు అది. అంటే ఋతువుల కాలం సంవత్సరం సగమైంది అక్కడ. సరిగ్గా ప్రారంభంలో ఒక నవరాత్రులు, శరత్తులో ఒక నవరాత్రులు. ఆ కాలంలో ఈ పుట్టిన కాలంలో వెన్నెల పెరిగినటువంటి కాలంలో కీటకాలు బాగా పెరిగే అవకాశం ఉంది, రోగాలు బాగా పెరిగే అవకాశం ఉంది. అందుకే మీకు వసంతం ప్రవేశించినటువంటి ఏప్రిల్ నెలలో వేడి కారణంగా రోగాలు బాగా ఉంటాయి. అలా ముఖ్యంగా జంతువులకు ఉంటాయి మనుషుల కంటే ఎక్కువగా. అందుకే దేవీ నవరాత్రులు, వసంత నవరాత్రులు ఒక రకం, ఈ శరన్నవరాత్రులు ఒక రకం చేసి అక్కడికి సరిగ్గా మన వాళ్ళు ఏం చేస్తారంటే పల్లెటూళ్ళు వాళ్ళు ఎంత విజ్ఞానమోనండి వాళ్ళకి, మొత్తం పశువులన్నింటినీ తీసుకురమ్మంటారు. అమ్మోరు కోపం వస్తుంది, లేకపోతే మొత్తం గేదెలను దోలుకురా, మేకలను దోలుకురా, గొర్రెలను దోలుకురా అంటారు. అన్నీ దోలుకున్నాక అక్కడ వేపాకులతో వైద్యం చేస్తారు, రకరకాల ప్రసాదం రూపంలో మందులు జల్లుతారు. ఈ రకంగా సామూహిక వ్యాధులను వైజ్ఞానిక దృష్టితో నశింపజేస్తారు మన జానపద విజ్ఞానం అటువంటి. దాన్ని దైవభక్తి రూపంలో చేయించారు తప్ప దేవుడంటే కానీ వాడు చేయడు. మరి ఏం చేయమంటావు? గేదెలను తోలుకురా అంటే నేనెందుకు తోలుకొస్తా, ఎవడో కొట్టేస్తాడంటాడు. అమ్మవారి కోసం అంటే తోలుకొస్తాడు. ఈ రెండు నవరాత్రులే చేయడం వెనకాల రోగాలను వృద్ధి పొందింపజేయకుండా నశింపజేయడం ఉంది ఖచ్చితంగా. అందుకే శరద్ ఋతువు తర్వాత ఆశ్వయుజం తర్వాత కార్తీకం వస్తుంది. కార్తీకం ప్రారంభంలో దీపావళి. వెన్నెల కారణంగా మనం కాదండి, కీటకాలు కూడా బాగా పెరుగుతాయి. కొన్ని లక్షల కోట్ల కీటకాలు పెరుగుతాయి. కాస్త దీపాలు వెలిగిస్తే ఆ కీటకాలు పోతాయి. పర్యావరణాన్ని రక్షించడానికి ఏర్పడింది దీపావళి పండుగ. మన వాళ్ళు మొత్తం నాస్తికులు, కమ్యూనిస్టులు అందరూ ఎప్పుడు మొదలెట్టేస్తారు? దీపావళి పండుగ ముందు మొదలవుతారు శనిగాళ్ళలాగా. హిందూ మతం నాశనం చేస్తుంది, పర్యావరణం నాశనం చేస్తుంది, బాంబులు కాల్చేయరు, అది చేశారు, ఇది ఇంకెప్పుడు ఏమీ జరగనట్టు. దీపావళి నాడు పేలనన్ని బాంబులు ఒక ఎమ్మెల్యే ఎన్నిక అవగానే పేలుతున్నాయా లేదా? ఒక ఊరేగింపు జరగగానే పేలుతున్నాయా లేదా? ఒక ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నిక కాగానే ఊరేగింపులో బాణసంచా పేలుతుందా లేదా? అదంతా నిషేధం చేశాక దీపావళి గురించి మాట్లాడమనండి సన్నాసుల్ని తెలుసుకోలో. అబద్ధం పురుషం పశుం, ఇది చాలా కీలకం అని చెప్పాను. ఎందుకంటే ఈ హిరణ్య గర్భుడు అని ఉన్నాడే ఆయనే పురుష. ఇక్కడ ఆయనే పురుష, విరాజో అధి పురుష, ఆయన్నే ఈ యజ్ఞానికి బలి పశువుని చేశారట. అదేమిటండి బ్రహ్మదేవుణ్ణి బలి పశువుని చేస్తారా? అబద్ధం పురుషం పశుం, బ్రహ్మదేవుణ్ణి సృష్టికి మూలమైన హిరణ్య గర్భుణ్ణి బలి పశువుని చేస్తారా అంటే ఇది అర్థం కావాలంటే మన కల మనకు అర్థం కావాలి. మనం పడుకున్నాం, కలగంటున్నాం. ఈ జీవుడు పడుకునే ఉన్నాడు. ఆరడుగుల పొడుగు కళేబరం, గుర్ర గురక కూడా పెడుతోంది, పక్క వాళ్ళు చూస్తున్నారు నిద్ర పడుకో పడుకోలేక. వీడు కలగన్నాడు. ఆ కలలో అనేక రూపాలు ధరించాడు. స్త్రీ రూపాలు, పుంరూపాలు, చెట్లు పుట్టలు అన్నీ కూడా. ఆ రూపాలన్నీ ఈ జీవుడే ధరించాడా లేదా? ఇంకేమైనా అనుమానమా? పొద్దున్నే లేచాక ఎవరి దగ్గరికైనా వెళ్ళి మీరు నా కల్లోకి వచ్చారు అంటే మగాళ్ళతో అంటే ఒక ప్రమాదం, ఆడాళ్లతో అంటే రెండు ప్రమాదాలు. కానీ ఆ కల్లోకి వచ్చిన ఆడదాని వేషం, మగవాడి వేషం, చెట్టు వేషం, పుట్ట వేషం, ఆ జడ పదార్థాలు, చైతన్య పదార్థాలు అన్నింటి వేషాలు ఈ జీవుడే ధరించాడా లేదా? అంచేత వీడే ఈ కలలో మొత్తం ఆడుకుని బలైపోతున్నాడు, కింద పడుతున్నాడు, మీద పడుతున్నాడు, ఏడుస్తున్నాడు, బేరం అంటున్నాడు. తర్వాత ఆవిడ ఏమండో లేవండి ఆయన మంచినీళ్ళు ఇస్తే లేస్తున్నాడు. మన కల నుంచి మనం లోపల ఏదో ఉంది నిజం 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 అనుకున్న కలలో మదన పడిపోయి, కింద పడిపోయి, మీద పడిపోయి, సుఖపడిపోయి, దుఃఖపడిపోయి దొర్లేసి లేవడం ఎలాగైతే నిజమో, ఈ సృష్టి మొత్తం చేసినటువంటి బ్రహ్మదేవుడు కూడా తానే అన్ని రూపాలు ధరించి తాను వేరనుకుని వీరు వేరనుకుని చివరికి మొత్తం దొర్లిపోయి బయటపడ్డం అంతే నిజం. కాబట్టి అబద్ధం పురుషం పశుం, జీవుడి కలలో జీవుడు బంధితుడైతే దేవుడు కలలో దేవుడు బంధితుడయ్యాడు. కంగారు పడక్కల, దేవుడు కూడా బంధితుడే. అంచేత దేవుడు మన విముక్తుడు చేస్తాడు అనుకోవద్దు. జీవుడు ఎప్పుడైతే తాను దేవుడని తెలుసుకుంటాడో అప్పుడే విముక్తుడవుతాడు. విముక్తుడు చేసేవాడు అంటూ ఒకడు లేడు. నువ్వు అవ్వాల్సిందే, నువ్వు తెలుసుకోవాల్సిందే.
ని ద స స ద ని the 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 ని స రి గ గ గ స గ మ ద ప రే గ మ రే స ని ద స.